Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe mutton pulao. మటన్తో ఎప్పుడు కర్రీ, ఫ్రై, బిర్యానీనే కాకుండా ఇలా పలావ్ని ఒక్కసారి ట్రై చేసి చూడండి. బిర్యానీ కంటే సులువుగా, బిర్యానీఅంత టేస్టీగా, ఈజీగా రెడీ అయిపోతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా తయారు చేయాలో చూసేద్దామా? బిర్యానీకైనా పలావ్కి అయినా రైస్ని ముందుగా నానబెట్టి తీసుకోండి. ఇలా నానబెట్టి తీసుకోవడం ద్వారా రైస్ పొడి పొడిగా మారుతుంది. బియ్యాన్ని నానబెట్టడం కోసం ఒక బౌల్ని తీసుకొని అందులో 2 గ్లాసులన్నర వరకు రైస్ని తీసుకోండి. నేను బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. మీరు నార్మల్ రైస్నైనా తీసుకోవచ్చు. నేను తీసుకున్న రైస్ వెయిట్ వచ్చేసి గ్రామ్స్ వైజ్గా చెప్పాలంటే 500 గ్రామ్స్ వరకు ఉంటాయి. ఇలా తీసుకున్న రైస్ను వాటర్ పోసి 1 నుంచి 2 సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ బియ్యం మునిగేంత వరకు వాటర్ని పోసి బౌల్పై మూతను పెట్టి 1 అవర్ పాటు పక్కన పెట్టండి. తర్వాత హాఫ్ కేజీ మటన్ని సాల్ట్ వేసి శుభ్రంగా కడిగి ఎక్స్ట్రా వాటర్ అంతా పోయేలా స్ట్రైనర్లో వేసి పెట్టండి. తర్వాత కాస్త వెడల్పుగా ఉన్న బౌల్ని తీసుకొని అందులో కడిగి పెట్టిన మటన్ని వేసేయండి. మటన్ వెయిట్ కూడా గ్రామ్స్ వైజ్గా చెప్పాలంటే 500 గ్రామ్స్ వరకు ఉంటుంది. ఇలా బౌల్లోకి వేసుకున్న మటన్లోనికి మీ రుచికి తగినంత ఉప్పు, 1 స్పూన్ వరకు గరం మసాలా, 1 స్పూన్ పసుపు, 4 ఎండుమిర్చి, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, హాఫ్ టీ స్పూన్ మిరియాలను వేసి ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకొని ఇలా రెడీ అయిన పొడిని 1 స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పొడిని యాడ్ చేసుకోవడం ద్వారా పలావ్ టేస్ట్ మరి కాస్త పెరుగుతుంది. అలాగే 1 స్పూన్ అల్లం, తగినంత కారం, 1 కప్పు వరకు పెరుగును వేసి మటన్ మసాలా కలిసేలా చేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోండి. మటన్ మసాలా చక్కగా కలిసిన తర్వాత ఇలా రెడీ అయిన మటన్ పై మూతను పెట్టి 1 గంట పాటు పక్కన పెట్టండి. ఇలా మటన్ని ముందుగానే కలుపుకొని 1 అవర్ పాటు పక్కన పెట్టడం ద్వారా మటన్కి మసాలాలన్నీ పట్టి పలావ్ టేస్ట్ మరి కాస్త పెరుగుతుంది. స్టవ్ వెలిగించి పలావ్ని ప్రిపేర్ చేయడం కోసం బౌల్ని పెట్టుకోండి. అందులో 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత 1 స్పూన్ వరకు జీలకర్ర, పావు కప్పు వరకు కాజు, మసాలాలను యాడ్ చేయండి. మసాలాలు అంటే 4 ఇలాచీ, 4 లవంగా, 2 నుంచి 3 బగారా ఆకులు, 2 మరాఠీ మొగ్గలు, 2 ఇంచుల దాల్చిన చెక్క, ఒక స్టార్ పువ్వు, హాఫ్ టీ స్పూన్ షాజీరా. మసాలాలు వేసిన తర్వాత పొడవుగా చాప్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగు, పొడవుగా కట్ చేసిన 4 పచ్చిమిర్చి తరుగు, చిన్న ముక్కలుగా కట్ చేసిన 2 మీడియం సైజ్ టమాటాల తరుగు, పావు కప్పు వరకు పుదీనా, పావు కప్పు వరకు కొత్తిమీర, 3 రెమ్మల కరివేపాకును వేసి పోపు కలిసేలా ఒకసారి బాగా కలిపి బౌల్పై మూతను పెట్టి 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించండి. 2 నిమిషాలు లో ఫ్లేమ్లో చక్కగా ఉడికిన తర్వాత ముందుగానే కలిపి పెట్టుకున్న మటన్ మసాలాని ఇలా రెడీ అయిన పోపులోకి వేసేయండి. మటన్ మసాలా వేసిన తర్వాత పోపు కలిసేలా బాగా కలిపి బౌల్పై మూతను పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి మటన్ ముక్క మెత్తగా అయ్యేంత వరకు ఉడికించండి. మటన్ చికెన్ అంత సాఫ్ట్గా ఉండదు కాబట్టి ఉడకడానికి ఎక్కువ టైం పడుతుంది. కాబట్టి వీలైనంత లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. అప్పుడే కర్రీ అడుగు పట్టకుండా ఉడుకుతుంది. మటన్లో ఎక్స్ట్రాగా వాటర్ వేయాల్సిన అవసరం ఏమీ లేదు. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికిస్తే చూసారా మటన్లోకి ఎంత గ్రేవీ వచ్చేసిందో. ఇలా వచ్చిన గ్రేవీ పూర్తిగా దగ్గర పడేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించండి. మటన్లోని వాటర్ పూర్తిగా దగ్గర పడి కర్రీపై ఆయిల్ తేలగానే 2 స్పూన్ల వరకు బిర్యానీ మసాలాని వేయండి. బిర్యానీ మసాలా అవైలబుల్గా లేకపోతే 2 స్పూన్ల వరకు గరం మసాలాని కూడా వేసుకోవచ్చు. మసాలా వేసిన తర్వాత మీడియం సైజ్ నిమ్మకాయను తీసుకొని నిమ్మకాయ రసాన్ని మొత్తం కర్రీలో యాడ్ చేసుకోండి. నిమ్మరసం వేసుకున్న తర్వాత ముందుగానే నానబెట్టుకున్న రైస్లోని ఎక్స్ట్రా వాటర్ అంతా తీసేసి రైస్ని మాత్రమే యాడ్ చేసుకొని కర్రీ రైస్ కలిసేలా బాగా కలపండి. మటన్ కర్రీ రైస్ చక్కగా కలిసిన తర్వాత బౌల్పై మూతను పెట్టి 2 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఉడికించండి. రైస్ 2 నిమిషాల వరకు చక్కగా ఉడికిన తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే రైస్ని తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్ చొప్పున యాడ్ చేసుకోండి. వాటర్ వేసిన తర్వాత సాల్ట్ని ఒకసారి టేస్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత వాటర్ రైస్ కలిసేలా ఒకసారి బాగా కలిపి రైస్ కాస్త ఉడుకు పట్టేంత వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి బౌల్పై మూతను పెట్టి ఉడికించండి. రైస్ ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు మరొకసారి రైస్ వాటర్ కలిసేలా కలిపి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి రైస్ కాస్త దగ్గర పడేంత వరకు ఉడికించండి. రైస్ కాస్త దగ్గర పడిన తర్వాత 1 స్పూన్ వరకు నెయ్యి, సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగును వేసి బౌల్ పై మూతను పెట్టి రైస్ పూర్తిగా దగ్గర పడేంత వరకు ఉడికించండి.
రైస్ పూర్తిగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మటన్ పలావ్ రెడీ. ఎంతో టేస్టీగా ఈజీగా రెడీ అయ్యే మటన్ పలావ్ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ మటన్ పలావ్ని మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.